నమస్తే అండి. ఈరోజు మనం ఆళ్ల ప్రభాకర్ రెడ్డి గారితో ఉన్నాం. ఆయన బంతి తోట వేశారు. దాంట్లో వచ్చే లాభం ఏంటి, నష్టం ఏంటి, ఏ వెరైటీ వేశారు, రైతుకి ఏ వెరైటీ అనుకూలంగా ఉంటుంది అనేది రైతు ప్రభాకర్ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన raitunesthamfamily channel subscribe చేయబడితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే సార్.
నమస్తే అండి.
ఏ వెరైటీ వేశారు సార్?
ఇది ఒక్కలని ఈ సంవత్సరం కొత్తగా ఎక్కువ వచ్చిందండి. నిరుడే వచ్చింది, నిరుడు వేసాము. కృష్ణానది అప్పుడు కృష్ణానదికి మునిగి పాడైపోయింది సేను తోటంతా. అప్పుడు వరద రాకముందు కూడా వేసాము, ఇదే వెరైటీ వేసాము.
ఇంతకు ముందు అంటే వరద రాకముందు మీరు ఇదే వెరైటీ వేశారా?
వేస్తే అది వరదకి పోయింది, దెబ్బతిని పువ్వు అట్ట పువ్వు వచ్చింది స్టార్టింగ్. ఖచ్చితంగా 2 నెలలకే వరద వచ్చేసి మొత్తం మునిగిపోయింది. తర్లా ఏరు బాగానే మళ్ళీ వరద పోయినాక ఒక 20 రోజులు 15 రోజులకి వేసేసి నారు తెప్పించి మరలా ఇప్పుడు ఇది ఆ పంట అండి. ఇది ఇది నారు వచ్చి బెంగళూరులో తెస్తామండి.
ఇది నార ఎక్కడ తీసుకొస్తారండి మీరు?
బెంగళూరు నుంచి ట్రాన్స్పోర్ట్ మనం ఆన్లైన్ డబ్బు కొట్టేస్తే వాళ్ళు విజయవాడ మన ట్రాన్స్పోర్ట్ పంపిస్తారు.
బెంగళూరు నుంచి ట్రాన్స్పోర్ట్ వస్తుందా? ఓకే.
మనం విజయవాడ నుంచి తెచ్చుకుని నాటుకుంటాము.
ఎంత పడుతుందండి మొక్క వచ్చేసి?
మొక్క వచ్చి 2 రూపాయలు పడుతుంది.
మొక్క 2 రూపాయలు పడుతుంది. ఎకరానికి ఎన్ని మొక్కలు పడతాయి?
ఎకరానికి కొంతమంది 9,000 వేస్తారు, కొంతమంది 10,000 వేస్తారు. 10,000 అంటే ఇసురే ఒత్తే అవుతుంది. ఇప్పుడు ఈ ఒక్కరు వచ్చేదానికి 10,000 కూడా పడదండి, 9,000 లోపే. ఇప్పుడు మేము ఇది 33 సెంట్లు అండి ఈ చెక్కల్లా. అక్కడ ఒక రెడ్ ఒక 33 సెంట్లు ఉంది. దీనికి ఒక 3,000, దానికి 3,000 వేసాం.
ఇటు తిరిగి
ఈ చెక్కల్లా ఎల్లో వేసి ఆ చెక్కల్లా రెడ్ వేసామండి.
రెడ్ వేసాం.
రెడ్ వేసాము, బాగానే ఉందండి తోటి సంవత్సరం ఇది.
వీటిలో ఏమన్నా వెరైటీలు ఉంటాయా?
దీంట్లో ఇంకా మాకు అంత వెరైటీలు చెప్పలేదు. ఇంతకుముందు వేసిన ఏమో మామూలుగా ఈ విగ్ బాల్ను సిరి అని ఉండయి. ఇంకా దాంట్లో సిరి, అష్టగంధ ప్లస్, మళ్ళా వేరే రకాలు ఇంకా 2-3 రకాలు ఉండయి. అవి వచ్చేమో మాకు లోకల్ తెప్పించుకున్న 3, 3.5 దాబడేది.
ఓకే.
అక్కడ బెంగళూరు నుంచి కానీ కుప్పం ఇవి కోట నుంచి కానీ తెప్పించుకున్న 3 రూపాయల పైనే పడేది. అది ఎట్టయినా ఇక మరీ రేట్ ఎక్కువైపోయిందని ఈ సంవత్సరం ఇది యూట్యూబ్లో చూసాం మేము కూడా.
ఓకే.
వాళ్ళు నారు ఇట్లా ఉందని యూట్యూబ్లో పెడితే దాన్ని చూసి మేము యూట్యూబ్ ద్వారాగా ఇప్పుడు ఈ నారు తెప్పించుకుని వేసామండి.
ఇప్పుడు ఆ నారుకి ఈ నారుకి ఏం తేడా గమనించారు మీరు ఇంతకుముందు?
ఆ నారు పర్వాలేదండి. కాకపోతే ఇప్పుడు ఈ సంవత్సరం మేము పంట ఇప్పుడు దీన్ని చూసాం కాబట్టి ఇప్పుడు ఈ పంట దానికన్నా గైరు అనిపించిందండి ఇప్పుడు ఈ సంవత్సరం నాకు మాత్రం.
అంటే మొక్కలు తెగుళ్ళు ఆశించడం అంటారా, లేదంటే ఏమన్నా పూల్లో ఏమన్నా తేడా ఉండిందంటారా?
పూల దిగుబడి బాగా వచ్చింది ఇప్పుడు ఈ సంవత్సరం నాకు. ఇప్పుడు ఈ ఒక్క కోత అయిపోయింది, రెండో కోత మొదలేసాను. తొలి కోత వచ్చి ఈ 33 సెంట్లకు గాను 13, 14 క్వింటాలు దిగింది.
33 సెంటుకి 14 క్వింటాలు ఇప్పటికే తెగింది ఒక్క కోతకి.
ఒక్క కోత దిగింది. ఇప్పుడు రెండో కోత మొదలేసిన ఈ కోత కూడా ఇంచుమించు 10 క్వింటాల దాకా వస్తుంది.
అంటే ఇంతకు ముందు మీరు వేసిన నార్లతో పోల్చుకుంటే ఇది హీల్డింగ్ బాగా వస్తుంది, బాగా వస్తుంది.
మాకు దాని మీద ఇది గైర్ అనిపించిందండి నాకు.
తెగుళ్ళు కూడా
తెగుళ్ళు కూడా తక్కువేనండి ఇది కూడా.
దాంతో పోల్చుకుంటే ఇది.
దాంతో పోల్చుకుంటే తెగుళ్ళు తక్కువే, ఇది పర్వాలేదు, బాగుంది.
అంటే పువ్వు నిలవ ఉండటం ఏమన్నా తేడా ఉండిద్ది అంటారా, లేదంటే తేడా ఉండింది అంటారా దానికి?
సైజు అది ఇది ఒకటేనండి, ఇది కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొన్ని ఏరియాని బట్టి వాతావరణం కూలింగ్ ఉండే ఏరియా ఈ పువ్వు ఇట్లా గట్టిగా ఉంటుందండి. మా ఏరియా వచ్చేసరికి ఇంకా తీసుకునేలా అవును వచ్చేసరికి కొంచెం పువ్వు కోసినాక ఈ మెత్తబడిపోయిద్దండి.
కోసిన తర్వాత.
కోసిన తర్వాత చెట్టు నుండి ఎట్లాగే ఉంటుంది.
ఇప్పుడు పువ్వు చూస్తానికి బాగుంది కదండి, ఇప్పుడు చూడటానికి కూడా ఇది బ్రహ్మాండంగా ఉంది.
బాగుంది కదా ఇది బాగా. కోసిన తర్వాత ఏమవుతుందంటే మా ఏరియా వచ్చేసరికి ఇది ఒత్తుకుంటుందండి, ఇట్లా
ఓకే,
మెత్తకొచ్చేసింది.
వెడల్తది.
అదే బెంగళూరు పువ్వు అనుకోండి, 2 రోజులు ఉండే ఈ పువ్వు ఇంత గట్టి గట్టిగా నిలబడుద్దండి.
వెడల్దు.
ఎందుకంటే అది వాతావరణం కూలింగ్లో పెరుగుద్ది, మాదేమో వేడి ప్రాంతం కదా, అందుకని ఆ పువ్వు గట్టితనం ఉంటుంది,
వాతావరణాన్ని బట్టి కూడా పువ్వు మారుతూ ఉంటుంది.
మారుతూ ఉంటుంది. మా ఈ ఏరియా మన ఏరియా వచ్చేసి వచ్చి కొంచెం ఎవరి అయినా 2 రోజుల కన్నా ఉండవండి, ఇవి పడిపడిపోతాయి.
ఇలాగే ఉంటాయి. ఇప్పుడు 2 రోజులు నిలబడుతుంది ఇది.
వాళ్ళు కోస్తే రేపు ఎల్లుండికి కొంచెం తేడా వచ్చింది. అదే బెంగళూరు అక్కడ నుంచి వచ్చిన పువ్వు అయితే ఎల్లుండి వరకు కూడా పువ్వు అట్టగే ఉంటుంది.
అట్నే ఉంటుంది.
ఈ రేకు అనేది గట్టితనం ఎక్కువ ఉంటుంది.
ఓకే, పువ్వు ఇదే సైజు వచ్చి రేకు గట్టిగా ఉంటుంది.
మన ఏరియాకి వచ్చి రేకు గట్టిగా ఉంటుంది, వంగదు. మనకు వచ్చేసరికి ఏంటంటే ఇట్లా కోస్తాం కదా మేము, సాయంత్రం 3ంటికి మొదలేస్తాం, 3ంటికి కోస్తాం.
మెతకదనం వస్తుంది అంటారు.
మేము ఇంటి దగ్గరికి ఆరబోసి మళ్ళీ పొద్దున్న వెళ్ళిపోతా చీకటితో పోయేటట్టయితే వాళ్ళు 2ంటికి లేచి గోదావరికి మళ్ళీ ఎత్తుకొని ఈ మార్కెట్కి తీసుకెళ్తాం. అప్పటికి ఏమవుతుందంటే మన పువ్వు వచ్చేసరికి కొంచెం వడబడినట్టు ఉంటుంది,
కొద్దిగా వాటితో పోల్చుకుంటే కొద్దిగా వడబడినట్టు ఉంటుంది.
వడబడిద్ది. ఈ ఏరియా వచ్చేసరికి అంతే. అదే మార్కెట్ చెప్పలేమండి.
మార్కెట్ ఎలా ఉంటుంది సార్?
నిరుడేది ఇదే రోజుల్లో 80 రూపాయలు 100 రూపాయలు అమ్మింది. ఇవాళ ఇదే రోజుల్లో 30 రూపాయలు, ఇవాళ 15 రూపాయలు అమ్మింది. డైలీ మా ఈ కార్తీక మాసం నెల నుంచి 20 రోజుల నుంచి 30-40 రూపాయలు అమ్ముకుంటూ వచ్చింది. వాళ్ళే కొంచెం బాగా డౌన్ వచ్చింది, 20 రూపాయలు 15 రూపాయలు అవి నాక.
15 రూపాయలు. రైతుకి ఎంత ఉంటే గిట్టుబాటు అవుతుంది అసలు?
రైతుకి యావరేజ్ 30 రూపాయలు ఉండా
30 రూపాయలు ఉన్నా మంచి రేట్ వస్తుంది.
పర్వాలేదు. అంతే, ఒకళ్ళని ఇబ్బంది లేకుండా వాడికి అది మళ్ళీ వస్తాయి.
ఓకే.
ఇక దాన్ని బట్టి పై రేటుని బట్టి ఉంటే 1 రూపాయి కాదు తగులుద్ది, మిగులుద్ది. 25-30 రూపాయలు ఉంటే రైతుకు నష్టం రాదు.
ఓకే.
అది మెయిన్ పాయింట్.
ఇప్పుడు దీనికి వచ్చేసి కూలీల ఖర్చు ఎలా ఉంటుందండి?
రోజు పూటకొచ్చి మనిషికి ఒక్కొచ్చి 150 రూపాయలు ఒక్కొక్కళ్ళు. సాయంత్రం 3 గంటలకు వస్తారు, 6 దాకా వస్తారు. మనిషికి వచ్చి 150 రూపాయలు.
150 రూపాయలు.
ఒక్కొక్క మనిషి వచ్చి 50 కేజీలకు వస్తారు.
ఇప్పుడు దీంట్లో ఎరువులు ఏమి వాడుతూ ఉంటారు?
మేము ఎక్కువ ఎరువులు ముందే మొక్క వేసేటప్పుడే బంతి మొక్కకి గేదెల ఎరువు, పశువుల ఎరువు 2 ట్రక్కులు తోలానండి.
పశువుల ఎరువు వేస్తారు.
తర్వాత ఇక 14 35 14 కానీ 20 20 కానీ 28 28 ఇక ఈ ట్రిప్కి ఎకరానికి 2 కట్టలు 3 కట్టలు అట్లా నీళ్ళు పెట్టినప్పుడల్లా వేస్తూ ఉంటాం.
నీళ్లతో పాటు నీళ్ళు పెట్టినప్పుడల్లా వేస్తూ ఉంటారు. ఇప్పుడు పై మందులు ఏమన్నా స్ప్రే చేస్తూ ఉంటారా దీనికి?
చేస్తామండి. పై మందులు తెగులు, మచ్చ తెగులు రాకుండా, పురుగు రాకుండా కంపల్సరీగా వాడాల్సిందే.
వీటిలో ఎక్కువ తెగుళ్ళు ఏం గమనించారు మీరు?
ఇంకా మాకు అంత ఈ సంవత్సరమే కదండి దీన్ని బాగా చూసింది.
ఇది ఓకే, మీరు 10 సంవత్సరాల నుంచి బంతి వేస్తామని చెప్తున్నారు.
అంటే వాటికి ఎక్కువగా మచ్చ తెగులేనండి పూదోటకల్లా. ఆ మచ్చ తెగులు రాకుండా మందులు కొట్టుకోవాలి కంపల్సరీగా.
ఇప్పుడు బంతి పూలకి పురుగు ఎక్కువ ఆశిస్తూ ఉంటుంది కదా, మరి పురుగుకి ఏం వాడుతూ ఉంటారు?
ఉంటుందండి కంపల్సరీ పురుగు మందు కంపల్సరీ 4 రోజులు 4 రోజులు 5 రోజులు పురుగు మందు వాడేయాల్సింది, కొట్టాలి.
కంపల్సరిగా పురుగు మందు వాడాల్సిందే.
ఉంటుందండి పురుగు. ఈ పురుగు వచ్చి ముసుగులో ఉండి తినేస్తూ ఉంటుంది.
దీని మధ్యలో ఉంటుందండి.
ఈ మధ్యలో పడిద్ది, ఈ మధ్యలో ఇదల్లా తినేస్తూ ఉంటుంది. ఇక ఆ పువ్వు వల్ల పాడైపోయింది.
పువ్వు పాడైద్ది. వీటికి పూలకి ఒక్కొక్కసారి వైరస్లు వస్తాయి అంటారు, అలాంటిది ఎప్పుడన్నా మీరు చూసారా?
పువ్వుకు వైరస్ కదండి, అది తోటకే వైరస్సే, తోటకే వైరస్.
తోటకి వైరస్.
అదే ఆ మచ్చ తెగులు అనేది, ఆ మచ్చ వచ్చేసిందంటే పనికిరాదండి, పువ్వు నిలబడదు, కంపల్సరీగా పువ్వు పాడైపోద్ది. పువ్వు అట్ట కొల్లదు, డ్యామేజ్ వచ్చి ఇప్పుడు కొనరు మార్కెట్లో.
కుళ్ళిపోవటం అలా
ఇప్పుడు చూడంగానే ఈ ఆకుల నిండా సుక్కలు సుక్కలు సుక్కలుగా నల్ల మచ్చలు ఉంటాయండి.
పూల మీద కూడా మచ్చ వచ్చేస్తుంది.
పువ్వు మీదే వచ్చేసేది. ఈ మచ్చ వస్తే ఏంటంటే ఈ రంగులు కనపడదు కదా, ఇక నా పువ్వు ఎవరు కొనరు, దేనికి పనికిరాదు.
పువ్వు కొనరు.
ఇక దండలకి వేసినా కూడా ఇక నీకు
షైనింగ్ ఉండదు.
షైనింగ్ ఉండదు కదా, కాబట్టి మచ్చ మచ్చగా బాగా కనపడుద్ది. అందుకని ఆ తెగులు రాకుండా చూసుకుని జాగ్రత్త కొట్టుకోవాలి మందులు.
ఓకే. ఇంకా వీటిలో ఏం గమనించారు మీరు? అంటే మీ ఇంత ముందు వెరైటీకి దీనికి డిఫరెన్స్ ఏం గమనించారు మీరు?
ఇంతకుముందు వెరైటీకి పువ్వు అది కొంచెం ఇక్బాల్ అనేది పువ్వు గట్టితనం ఉంటుందండి. ఇప్పుడు ఈ పువ్వే ఎట్లాగే ఎత్తుందో ఇంత రేకు ఇట్లా ఇప్పుకోదు, అది ముద్దల్లే ఉంటుంది, బాగా ముద్దల్లే ఉండి గట్టితనం ఎక్కువ ఉంటుంది.
పువ్వు గట్టిదనం ఎక్కువ వస్తుంది.
గట్టితనం అనేపడింది. ఇప్పుడు ఈ ఒక్కల రెడ్ వచ్చేసరికి కొంచెం ఆకు ఇప్పుకుంటుంది కదండి, ఇప్పుకున్న వార ఈ రేపటికి వచ్చేసరికి కొంచెం మెత్తబడిపోతుంది.
అవును, మెత్తబడిద్ది.
అది
అది టెన్నిస్ బాలా మీరు?
టెన్నిస్ బాల్ రెండు రకాలు ఉండేయాలండి. టెన్నిస్ బాల్ ఉంది, సిరి ఉంది.
అది కొంచెం మందం వస్తుంది, బెంగళూరు పువ్వు లాగా వస్తుందా?
కొంచెం మంచిది కానీ ఏదైనా బెంగళూరు పువ్వు వల్లే నిలబడదు మన ఏరియా వచ్చి, మా ఏరియా వచ్చి. ఈ ఏరియా వచ్చేసరికి ఎంతవరకు ఏంటంటే ఇసుక నేల పోర, కొద్ది నీళ్ళు తగిలితేనే బెరబెరలాడుతూ ఉంటుంది, నీళ్ళు ఆరిపోయిన కాడి నుంచి మెతకొచ్చేస్తూ ఉంటుంది.
మెతకు వస్తూ ఉంటుంది.
బాల్ అనేది, టెన్నిస్ బాల్ అనేది రౌండ్గా ఉంటుందండి.
అది
అదే అదే.
దాన్ని అందుకని బిగ్ బాల్ అని దాని పేరు వచ్చింది. కింద ఈ కాడ దీనికి కమ్మలేదు కదా, దానికి ఈ కాడ దాకా కమ్మిద్ది.
ఇంత ఇచ్చుకున్న దాకా కూడా ఉండకూడదండి పువ్వు అసలు, కొంచెం మొగ్గ మీదే కోసేయాలి. ఈ మొగ్గ మీద కోసేసినప్పుడు ఏంటంటే ఇంత మెత్తదనం ఉండదు, గట్టి గట్టిగా ముద్దల్లే ఉంటుంది. చూపిస్తూ ఉండండి, అది కూడా పువ్వు కోసి ఇదిగో ఇట్లా ఇప్పుడు ఈ పూకి ఈ పూకి వచ్చేదానికి ఇదేమో ఊర మెత్తబడిపోయింది, పువ్వు అంతా ఇచ్చేసి ఇచ్చిలిపోయింది కాబట్టి ఇదేమో కొంచెం గట్టిగా నిలబడిపోయింది.
అదే అదే అండి, మొత్తం ఇచ్చిలిపోయింది కదా. ఇలా ఉండంగానే కోసేస్తారు.
కొంచెం అంతే, ఇలా ఉండగా కోసేస్తాము. తూకం వచ్చేదానికి ఏదైనా ఒకటే ఇచ్చిందండి. మళ్ళీ ఇట్లా ఇచ్చిపోయినా బరువు రాదు, పువ్వు రాదు, ఊరన తేలిపోయినట్టు ఉంటుంది.
రాదు. ఎలా ఉన్నా కూడా అదే బరువు వస్తుంది.
అదే బరువు వచ్చింది. ఇదే పువ్వు కూడా ఇప్పుడు ఇది ఇంకా 2 రోజులు ఉంటే ఎంతే వచ్చింది ఈ సైజు. కాకపోతే ఏంటంటే ఇది వచ్చేసరికి నిలబడదు ఎక్కువ, కోయంగానే వడబడిపోతుంది. మొత్తం ఇచ్చేసుకున్నాయి కదా రేకులు, అందుకని పువ్వు నిలబడదు.
అదే అదే అండి.
ఇది అనుకోండి ఇవాళ రేపు బాగానే ఉంటుంది. ఈ మొగ్గ మీద ఉంది కాబట్టి బాగుండి నిలబడిపోయేది నువ్వు పువ్వు.
ఓకే. ఇప్పుడు బంతి తోటలు వేసుకోవాలనుకునే రైతులకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదని చెప్తారు మీరు?
ఇది చేసుకుంటే మంచిదేనండి. కాకపోతే చేను కలుపు గిలుపు లేకుండా చూసుకోవాలి మెయిన్. ఈ గేదెలు ఎరువు ఎటు తేలుకోవాలి కంపల్సరీగా, అదైతే మంచి బలం అండి అసలు. ఈ పిండి కట్టలు కానీ వేసుకోవాలి.
ఫస్ట్ వేసే ముందే పశువుల ఎరువు వేయాలి.
ఈ రసాయనిక ఎరువులు ఎన్ని వేసినా అది అప్పటికప్పుడే ఒక పంటకి కోతకి ఒక కోత రెండో కోతకి వచ్చే
ఇన్స్టెంట్ గా పనిచేస్తుంది తప్పితే ఇంకా ఉండదు.
ఎక్కువసేపు ఉండదు. ఈ కోత కోతకి వేసుకోవాల్సి వచ్చింది. అదే గేదెలు ఎరువు అనుకోండి, నీకు తోట అయిపోయిన దాకా గట్టిగా పనిచేస్తూ ఉంటుంది.
ఓకే. మీకు తోట పూర్తయ్యేపాటికి ఖర్చులు పోను ఎంత ఆదాయం ఉండొచ్చు అండి రైతుకి వచ్చేసి ఎకరాకి?
యావరేజ్ ఈ 30 రూపాయలు రేటు మీద వేసుకున్నా ఇంచుమించు 1 లక్ష రూపాయలు వస్తాయి.
₹1,00,000 వస్తాయి.
హెచ్చే రావచ్చు. ఇంకా దిగుబడి చేను దిగుబడిని బట్టి 30 రూపాయల కాడికి వేసుకున్నా యావరేజ్ 1,00,000 1,25,000 దాకా వస్తాయండి.
ఇంకా రేటు ఉంటే ఇంకా రైతుకి
రేటు ఇంకా పైన ఎంత తగిలినా అంత ఆదాయం మిగులుద్ది ఎక్కువ.
ఏ సీజన్లో రైతుకి గిట్టుబాటుగా ఉంటుంది పూలు అనేది?
పూలు అనేది చెప్పలేమండి, అది మార్కెట్ పైనుంచి వచ్చే మన ఏరియా, ఈ లోకల్ ఏరియా వచ్చే తక్కువ తోటలే ఉంటాయండి.
ఓకే.
ఎక్కువగా కుప్పం కానీ బెంగళూరు సైడ్ నుంచి వచ్చిన పూలు బాగా.
ఇప్పుడు మీరు తక్కువ ఇటు ఈ ఏరియా తక్కువ కాబట్టి మార్కెట్కి సరిపోయిద్ది అంటారు ఏ టైం అయినా కూడా.
ఇప్పుడు మాకు విజయవాడ మార్కెట్కి వెళ్తాం మేము కంపల్సరీగా. వాళ్ళు విజయవాడ నుంచి బెంగళూరు నుంచి వచ్చే పూలు తక్కువ వస్తే మా పువ్వు ఆటోమేటిక్గా ఇవాళ 30 ఎనిమిది గంటకి ఇంకా 60 రూపాయలు అమ్మొచ్చండి. ఒక గంటలోనే తేడా, అంత తేడా ఉంటుందండి డిఫరెన్స్.
ఓకే.
ఇప్పుడు ఈ పొద్దున్నే 30 రూపాయలు అమ్ముకొస్తాము. ఒక గంట అయినాక పూలు ఎక్కువ ఒక లోటు దిగింది అనుకోండి, 15 రూపాయలు తీసుకొస్తారు వాళ్ళే.
ఓకే.
అదే పువ్వు రాలేదనుకోండి వాళ్ళే తీసుకెళ్ళి 60 మీద పెడతారు,
బయట మార్కెట్లోంచి వచ్చినప్పుడు మాత్రమే మనకి రేటు పడిపోతా ఉంటుంది.
పడిపోతూ ఉంటుంది. అవి ఎప్పుడైతే బయట పువ్వు ఒక లారీ తగ్గిందనుకోండి ఆటోమేటిక్గా మన పువ్వు ఆటోమేటిక్గా వాళ్ళే పెంచేస్తారు.
మన పువ్వు రేటు పెరుగుతుంది.
మనంతా కూడా పని ఉండదు మార్కెట్లో. ఆటోమేటిక్గా 30 రూపాయలదే 50 రూపాయలు చేసేస్తారు ఒకసారి. అట్లా ఉంటుంది మార్కెట్.
ఇప్పుడు మార్కెట్లో రైతుల్ని అంటే దళారీ ఇలా వ్యవస్థలు అంటున్నారు చూసారు, మార్కెట్ నుంచి రావటం, రేట్లు తగ్గేయడం, పెంచడం, అలాంటి మోసాలు ఏమైనా ఉంటాయా మార్కెట్లో కూడా?
మార్కెట్లో ఏం మోసాలు ఏమి ఉండదండి. అది అక్కడ అది పువ్వు టైట్ని బట్టి ఆటోమేటిక్గా ఇప్పుడు మేము తీసుకెళ్తాం కొట్టుకి, ఒక కొట్టుకాడికి మార్కెట్ని చూసి మేమే రేటు ఇది ఈ రేట్ అయితే నడుస్తుంది అనుకుని మేమే ఆ రేటు పెట్టేసి అమ్మేస్తూ ఉంటాం.
ఓకే.
లేదా రైతు కొట్టు అతను కూడా అంటాడు, మీరు పూలు కాబట్టి మీరు ఎంతైనా చెప్పి మీరు అమ్ముకోండి, వాళ్ళకి ఇచ్చే కమిషన్ వాళ్ళకి ఇచ్చేస్తాము, మీరు మీ పూలే కాబట్టి మీరే రేటు చెప్పి అమ్ముకోండి అంటారు వాళ్ళు కూడా.
ఓకే.
ఇబ్బంది ఏమి ఉండదు.
అంటే వాళ్ళ కమిషన్ బేసిక్ తప్పితే ఇంకా వేరే ఏముండదు.
అంతేగాని వాళ్ళు రేటు గీటు తక్కువ ఏం చెప్పరు, అట్లా చెప్పరు. వాళ్ళు రేటు బేసిక్ మార్కెట్ సేల్స్ ఉందంటే మీరు అమ్ముకోండి, ఒక 50 రూపాయలు అమ్మవచ్చు, 100 అమ్మచ్చు, మార్కెట్ని బట్టి మీరు అమ్ముకోండి, మీరు అమ్ముకోండి, అమ్ముకొని కమిషన్ తీసుకుంటారు అంతే వాళ్ళు.
ఓకే. మార్కెట్ని బట్టి డిమాండ్ని బట్టి రైతు అమ్ముకుంటే దాంట్లో కమిషన్ తీసుకుంటారు. ఓకే. ఇదండి మన ఆళ్ళ ప్రభాకర్ రెడ్డి గారు అయితే మార్కెట్లో కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. పైనుంచి మార్కెట్ నుంచి వేరే పూలు వచ్చినప్పుడు మాత్రమే రేట్ కొంచెం అటు ఇటు ఉండద్దని చెప్తున్నారు. లేదంటే మన పూలు కూడా ఇక్కడ డిమాండ్ని బట్టి ఇక్కడ వేసే రైతుల పంటను బట్టి కూడా మనకి సరిపోతుందని చెప్తున్నారు. అంత తక్కువ అయితే ఏమి ఉండదని చెప్తున్నారు. అయితే రోజు పని చేసుకోగలిగితేనే పూలు తోటలు వేసుకోవాలి.
అది
కూలీలు అవసరం ఎక్కువ ఉండేది కాబట్టి సొంతంగా పని చేసుకోగలిగితేనే పూలు ఎక్కువ గిట్టుబాటు అవుద్దని చెప్తున్నారు.
సొంతగా కోసుకొని తీసుకెళ్లే వాళ్ళకి ఒక రూపాయి అదనంగా మిగులుద్దండి. అదే అచ్చగా కూలీల మీద ఆధారపడే వాళ్ళకి ఒక రూపాయి ఖర్చు ఎక్కువ అవుద్ది. అది
సగం ఖర్చులు పోయినా కూడా సగం రైతుకి మిగులుతుంది అని చెప్తున్నారు. ఇంకో 10 రూపాయలు 20 రూపాయలు అదనంగా మార్కెట్లో వస్తే అది అదనపు బెనిఫిట్గా ఉండిద్ది అని చెప్తున్నారు. ఇది ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటివరకు మన Rythunestham family channel subscribe చేయబడినట్టు వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అవ్వండి. నమస్తే సార్.
నేను.